హాయ్ నమస్తే అందరికీ. ఇవాటి వీడియోలో సమ్మర్ స్పెషల్గా chia seeds and lemon drink అండి. చాలా చక్కగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్కి కూల్ కూల్గా విత్ ఇన్ సెకండ్స్లో మనం ఈ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ప్రిఫరెన్స్ అయితే చూద్దాము. ఒక చక్కగా ఒక బౌల్ తీసేసుకుందాము. అందులోకి సబ్జా గింజలు ఇలా వన్ అవర్ ముందే మనము వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకొని మనం సరైన బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకుందాం. కుండ వాటర్ అయితే బెస్ట్ అండి. కుండ వాటర్ తీసుకుందాం, లేకుంటే ఇంకా ఫ్రిడ్జ్ వాటరే. ఇందులోకి స్ఫటిక బెల్లం తీసుకుందాం. స్ఫటిక బెల్లము చక్కగా మనం చితక్కొట్టేసి మిక్సీ గ్రైండ్ పెట్టేసినామంటే చక్కగా ఇలా పౌడర్ అవుతుందన్నమాట. ఈ పౌడర్ తీసేసుకొని యాడ్ చేసుకోవడం చక్కగా కరిగిపోతుంది ఫాస్ట్గా. బ్లాక్ సాల్ట్ తీసుకుందాం. బ్లాక్ సాల్ట్ లేనప్పుడు నార్మల్ సాల్టే తీసుకోవచ్చు. తీసేసుకొని మనం నిమ్మపండు, నిమ్మకాయ అయితే పెద్ద సైజు అయితే ఒకటి తీసుకుందాం, చిన్నది అయితే రెండు తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా జ్యూస్ యాడ్ చేసుకుందాం అందులోకి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ ఈ సబ్జా గింజలు, అది వన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాం. అదైతే చక్కగా నాలుగు టేబుల్ టేబుల్ స్పూన్లు అయితే తీసేసుకుందాం. తీసేసుకొని చక్కగా యాడ్ చేసుకుందాం. ఒకసారి చక్కగా కలిపేసుకొని గ్లాసులు రెండు తీసేసుకొని అందులో ఐస్ క్యూబ్లు వేసేసుకుందాం. వేసుకొని ఒక్కొక్క టేబుల్ స్పూను సబ్జా గింజలు వేసుకొని ఇందాక ప్రిపేర్ చేస్తున్నాం కదా ఆ జ్యూస్ ఇందులోకి వేసేసుకున్నాం. ఇంకా చక్కగా రెడీ అయిపోతుంది జ్యూసు. రోజు మనం సమ్మర్కి ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఇలా డ్రింక్ ప్రిపేర్ చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. సబ్జా గింజలు చాలా కూలింగ్ని ఇస్తుంది, మంచి ఎనర్జీ వస్తుంది, నీరసం పోయి మంచి హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట. ఇది సమ్మర్లోనే కాకుండా డైలీ మనం ఇలా యూజ్ చేసినట్లయితే కనుక వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళు చక్కగా రిజల్ట్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తేనే కదా తెలిసేది ఏది కూడా. ఇక మనకు ఈ స్ఫటిక బెల్లం వాడినాం కదా, ఆ స్ఫటిక బెల్లం అయితే చక్కగా కూలింగ్ని ఇస్తుంది అనమాట. మన బాడీలో ఉండే హీట్ని వెంటనే తగ్గించేస్తుంది. అందుకే స్ఫటిక బెల్లం అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ సమ్మర్కి కూల్ కూల్గా ఇలా చక్కగా ప్రి ప్రిపేర్ చేసుకోండి. రోజుకు ఒక రకంగా, రోజు రొటీన్గా లేకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఇలా రెడీ చేసుకుంటే చక్కగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి.